Kubera cinema సీన్కు కాస్త అటు ఇటుగా రియల్ లైఫ్లో ఓ సీన్ దర్శనమివ్వడంతో యావత్ దేశం షాక్కు గురైంది. రెండు నెలల క్రితం చనిపోయిన ఓ మహిళ అకౌంట్లోకి వచ్చి పడిన డబ్బుల్లో సున్నాలను చూస్తే ఎవరి గుండెలోనైనా అలా ఒక్క నిమిషం ఆగాల్సిందే. ఎందుకంటే ఆమె అకౌంట్లో పడింది ఆషామాషి అమౌంట్ కాదు, అక్షరాల ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు. అయితే చనిపోయిన తన తల్లి కోటక్ బ్యాంక్ అకౌంట్లో ఇంత డబ్బు జమ అయిందన్న మెసేజ్ చూడగానే దీపక్ అనే వ్యక్తికి దిమ్మ తిరిగింది. అందులోని సున్నాలను చూసి అతడు ఆశ్చర్యపోయాడు. ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ఈ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఆగస్టు మూడవ తేదీన ఆదివారం రాత్రి తన తల్లి బ్యాంకు ఖాతాకు సంబంధించిన ఫోన్కి ఒక మెసేజ్ వచ్చిందని చెప్పాడు దీపక్. అయితే అతడి తల్లి గాయత్రీదేవి రెండు నెలల క్రితం చనిపోయింది. ఆమె ఖాతాలో ఒకటి పాయింట్ పదమూడు లక్షల కోట్ల రూపాయలు జమ అయినట్లు ఇక బ్యాంక్ నుండి మెసేజ్ వచ్చింది. ఈ మెసేజ్ చూసిన దీపక్కు ఏమీ అర్థం కాలేదు. తొలుత ఈ సంఖ్యలో ఉన్న సున్నాలను చూసి అతడు ఆశ్చర్యపోయాడు. చుట్టుపక్కల వారికి ఆ మెసేజ్ చూపించాడు. వారంతా నిజంగానే మీ అమ్మ ఖాతాలో లక్షల కోట్లు జమయ్యాయని చెప్పగా అతడు మరింత షాక్ గురయ్యాడు. ఆ మర్నాడు ఉదయాన్నే దీపక్ కోటక్ మహీంద్రా బ్యాంక్ శాఖకు వెళ్లాడు. అది చూసిన బ్యాంక్ అధికారులు కూడా నివ్వెరపోయారు. ఇంత పెద్ద మొత్తంలో లావాదేవీ జరగడం అసాధారణం కావడంతో వెంటనే ఆ ఖాతాను ఫ్రీజ్ చేసి ఈ విషయాన్ని ఆదాయపు పన్ను విభాగానికి తెలియజేశారు. అయితే ఇంత పెద్ద మొత్తం చనిపోయిన మహిళ గాయత్రీదేవి అకౌంట్లోకి డబ్బు ఎలా వచ్చిందనేది, ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు ట్రాన్సాక్షన్ జరిపారు అనే దానిపై ఇప్పుడు మిస్టరీగా మారింది. ఆదాయపు పన్ను శాఖ దీనిపై దర్యాప్తు చేస్తోంది. మరోవైపు అసలు ఈ డబ్బు ఎవరిది, ఎందుకు వచ్చిందన్న దానిపై కూడా పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక వార్త వైరల్ కావడంతో స్థానికంగా దీనిపై పెద్ద చర్చ మొదలైంది.